కూడా చాలా సపోర్ట్ చేశారు. ఇప్పుడు మీది దశాబ్దం జరిగింది కాబట్టి మీరు ఇంకా సహృదయంతో ముందుకొచ్చి మానవతా సభ్యులుగా కార్య కార్యక్రమాలకి మీ ఇతోధిక సహాయం చేస్తూ ఎక్కువ మంది మానవతా సభ్యుల్ని చేర్పించగలిగితే మనం త్వరలోనే లక్ష మార్కు దాటుతామని చెప్పి మీ అందరికీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇక్కడ.
శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సువాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
రెండు ఇరవై ఒకటి ఏడు నెల రెండు వేల ఇరవై ఐదు తారీఖున మండల చైర్పర్సన్ శ్రీమతి అడుసుమల్లి నిర్మలా గారు చేతుల మీద జరిగిందండి. ఆత్మీయ నివాళ కార్యక్రమం ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు పరంపదించిన అబ్బూరి వెంకటేశ్వరరావు గారికి, అలా మన పరంపదించిన బంద వెంకయ్య గారికి పదకొండవ నెల పదకొండవ తారీఖు ఎనిమిదవ తారీఖు తేదీన పరంపదించిన శ్రీ మన్నూరి మాధవసూదరావు గారికి అందరినీ కూడా పలకరించడం జరిగిందండి.
ట్వంటీ థర్డ్ ఆగస్ట్ అండి. ఇన్కమ్ వచ్చి opening balance, bank balance seven lakhs twenty eight thousand two hundred forty one rupees ఉన్నాయండి మన దగ్గర. ఈ నెల మెంబర్షిప్ల ద్వారా సుమారు నాలుగు వందల మంది కట్టారండి. Two lakhs twenty five thousand six hundred వచ్చిందండి. ఆ డ్రైవర్ అడ్వాన్స్ తీసుకున్నాడండి. Every month two thousand repay చేస్తాడు. ఆ టూ థౌజండ్ అది వచ్చిందండి. మొత్తం కలిపి nine lakhs fifty five thousand eight hundred forty one rupees మన దగ్గర ఇన్కమ్ ఉంది. ఎక్స్పెండిచర్ వచ్చి బరియల్ గ్రౌండ్లో షెడ్ వర్క్ జరుగుతుందండి, ఫ్రీజర్ బాక్స్లు అవి పెడతానికి.
అందరికీ పాదాభివందనములండి. ఈ విధంగా విలువలతో కూడిన మనుషులందరం కలయిక మన రామచంద్రారెడ్డి గారు ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. ఇటువంటి సంస్థలో ఒక సభ్యురాలుగా నేను జాయిన్ అయ్యి విడతలుగా ఇప్పుడు చైర్పర్సన్గా చేసినందుకు చాలా సంతోషంగా, గర్వంగా ఉంది. సమాజ ఉత్తమ సమాజ నిర్మాణమే మానవతా ధ్యేయం. మానవ మహోన్నతమైనటువంటి మానవాళికి మహోపకారం చేసేటువంటి మానవతా సంస్థలో పారదర్శకంగా ఉత్తమ సేవలు అందిస్తున్నారు. అందుకు అందుకు సహకరించినటువంటి మేధావులు, చిన్నలు, దాతలు, పెద్దలు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు చేస్తున్నాను. ఈ మానవత పుట్టినిల్లు పురుడు పోసుకుంది ఈ కట్టా సుబ్బారావు తోటలోనే మన పెద్దలు ఇందాక చెప్పడం జరిగింది. ఒక పుట్టింటికి వచ్చినంత ఆనందంగా ఉంది మా అందరికీ. మీ అందరికీ అభినందనలండి. ఇక్కడ ఒక పుట్టినింటి వాతావరణం అంటే ఒక పల్లెటూరు వాతావరణంలో ఈ కట్టా సుబ్బారావు తోట ఏరియాలో ప్రజలందరూ ఎంత యాక్టివ్, యంగ్ అండ్ ఎనర్జెటిక్ అండి. ఎనభై ఏళ్ళు వచ్చినా చాలా ఎనర్జెటిక్గా పనిచేస్తారు. ముఖ్యంగా మన శేషగిరిరావు గారు, మాధవబాబు గారు, కృష్ణారావు గారు, ఏ బ్రహ్మానంద, ఇట్లా చాలా మంది మా డాక్టర్ గారు పూజలు గౌరవనీయులు ఇట్లాగే ఉన్నారు. అనేక మంది ఈ సహ సహకారాలతో ఇది ముందుకెళ్తుంది, విజయవంతంగా ముందుకెళ్తుంది. కుల మతాలకి, రాజకీయాలకి, ధనిక పేద వర్గాలకి అతీతంగా ఉన్న ఏకైక సంస్థ మానవతా సంస్థ. అందువల్ల మనం అందరం గ్రహించాలి. మీరందరూ అనే ప్రతి సంవత్సరం మానవతలో సభ్యులయ్యి ఎంతో సహకరిస్తున్నారు. ఇంకా ముందు మీకు మీ బంధువులకి అందరికీ చెప్పి సహకరించినట్టయితే సమాజానికి ఉత్తమ సమాజ నిర్మాణం ఏర్పడుతుందండి. ఎన్నో సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాం.
లేకపోయాం. ఖచ్చితంగా మా మేనేజ్మెంట్ తోటి రాబోయే రోజుల్లో మానవతకి అమెరికా అగరబత్తి ఫార్మా ఇండస్ట్రీ తరఫున ఖచ్చితంగా సహాయం చేయడానికి నా వంతు కృషి చేస్తాను. అదేవిధంగా ఇక్కడ కట్టా సుబ్బారావు తోట విషయానికి వస్తే నిజంగానే ఒక వయసు వచ్చిన తర్వాత ఎవరైనా సరే రెస్ట్ కోరుకుంటారు, విశ్రాంతి పోనీ మనకు భగవంతుడు అన్నీ ఇచ్చాడు, కొంచెం హాయిగా ఉంటున్నాం అని చెప్పి. కానీ ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా సామాజిక పరంగా సమాజపరంగా కూడా ఆలోచిస్తూ అనేక మంది సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకోవడానికి ఎప్పుడూ రెడీగా ఉంటారు. ఆ సందర్భంగా మీ మానవత ఆర్గనైజేషన్ ముందు ముందు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా కట్టా సుబ్బారావు తోట వాస్తవ అందరి తరఫున కూడా పూర్తి సహాయక అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం
మెంబర్ని, ఆఫీసర్స్ క్లబ్ సెక్రటరీని, ఇటువంటివన్నీ చేస్తాం. కానీ ఈ మానవత లయన్స్ క్లబ్లో కూడా ఇంచుమించు అలాంటి అలాంటి పరిస్థితే ఉందన్న ఉందండి. కానీ ఇది కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. నేను ఇప్పుడే చూశాను, అది నాకు అనుభవం లేదు. ఏదేమైనా కూడా మేము ఎప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళినా ఒక మాట చెప్తా ఉంటాం. ఇప్పుడు ఓల్డెన్ డేస్ లాగా లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ ఎక్కువైపోయినాయి. ఎవరు పేదవాడు అంటే ఏమీ లేడు, కష్టపడ్డవాడు ఎవడు ఆంధ్రప్రదేశ్లో పేదవాడు అంటూ లేడు.
మరి ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి మానవతా సంస్థ రెండు వేల నాలుగు సంవత్సరంలో రామచంద్రారెడ్డి గారు స్టార్ట్ చేసి మరి ఈ రోజున ఇందా పెద్దలు చెప్పినట్టు నూట ముప్పై ఐదు మండలాల్లో లక్ష మంది సభ్యులు దరిదాపుగా సేవా కార్యక్రమాలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ సేవా కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్లో జరగనటువంటి నిమిషం ఉండదు. ఎందుకంటే ఇది అత్యవసరం. చనిపోయిన వ్యక్తులకి ఫ్రీజర్ బాక్సెస్ కానీ అలాగే శాంతిరథాలు కానీ అవసరం. అది అర్ధరాత్రి అపరాత్రి అని ఉండదు, ఎప్పుడు అవసరమైనా కూడా మనం అరేంజ్ చేయాల్సింది. ఒక డాక్టర్ డ్యూటీ ఎలా అయితే చేయాలో మానవతా సభ్యులు కూడా ఎవరైతే బాధ్యత తీసుకుంటున్నారో వారు ఇది రాత్రి ఒంటి గంటకు నా ఫోన్ వచ్చింది ఇప్పుడు కాదు అనేది కాదు, ఎప్పుడైనా కూడా ఫోన్ అటెండ్ అయ్యి వాళ్ళకి కావాల్సినటువంటి అవసరం తీర్చేటటువంటి కూడా ఎక్కడో చోట ఏదో ఒక సేవా కార్యక్రమం మానవత ద్వారా జరగడం, అట్లాంటి సంస్థలో మనం అందరం కూడా భాగస్వాములు అవడం, అట్లాంటి వేదికనిచ్చినటువంటి రామచంద్రారెడ్డి గారు ఒక్కసారి సభాముఖంగా చప్పట్ల ద్వారా ధన్యవాదాలు అభినందనలు తెలియజేసుకుందాం. మరి మానవతా సంస్థ రెండు ప్రధాన ఆశయాలతో పనిచేస్తుంది. రెండు కూడా ఎప్పుడు కూడా ప్రతి ఒక్క సభ్యులు గుర్తుపెట్టుకోవాలి. దుఃఖ సమయంలో, ఆపద సమయంలో అభాగ్యులు కాస్తే పది కన్నీటి కన్నీటి బొట్టునైనా ఆపాలి. అదే మానవతా ధర్మం, మనిషిగా కనీస కర్తవ్యం. ఏ మతం చెప్పినా, ఏ శాస్త్రం చెప్పినా, ఏ జ్ఞానం చెప్పినా, ఏ భావజాలం చెప్పినా దీనికి మించి ఉండదు. ఇవన్నింటినీ క్రోడీకరించి నీ పక్క మనిషికి సేవ చేయి. ప్రపంచానికి భిన్నంగా పరమాత్మ ఉండడు, మనిషిలోని దైవత్వాన్ని చూడు. నీ సాటి మనిషికి ఏదైనా ఆపద వచ్చినప్పుడు నేనున్నానన్నాడు భరోసా ఇస్తే చాలు, అంత మించినటువంటి సమాజ సేవ కానీ దేశ సేవ కానీ ఉండదని చెప్పేసి మన పెద్దలు చెప్తారు. ఆ జ్ఞానాన్ని ఆచరణీయంగా తీసుకురావడం కోసం, సమాజంలో అందించడం కోసం మానవతా సంస్థ అనేక కార్యక్రమాలు ఏది అవసరం సమాజంలో అనేటటువంటి విషయాల్ని మనం ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ గ్రౌండ్ లెవెల్లో ఎవరికి అవసరం అవుతుందో ఆ కార్యక్రమాలను కూడా చేసుకోవడం జరుగుతుంది. మిగిలిన సేవా సంస్థకి మానవతాకి ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వ్యత్యాసాన్ని మనందరం కూడా గర్వంగా ఒక సభ్యత్వం ఎందుకు నేను మానవతలో జాయిన్ అవ్వాలి, మానవత ఉన్న ప్రత్యేకత ఏంటి, అనేక ఇంటర్నేషనల్ సంస్థలు ఉన్నాయి, అనేక సామాజిక సంస్థలు ఉన్నాయి, మానవతా సంస్థలోనే నేను సభ్యులుగా ఎందుకు జాయిన్ అవ్వాలని చెప్పేసి ఒక సభ్యుడు అడిగినప్పుడు మనం గర్వంగా మానవతా సంస్థ యొక్క ప్రత్యేకతను మనం చెప్పుకోవాలి. మిగతా ఏ సేవా సంస్థలైనా కూడా పెద్ద పెద్ద పట్టణాల్లో ప్రారంభమై అక్కడ నుంచి రూరల్ ప్రాంతానికి విస్తరిస్తాయి. అంటే అక్కడ ఉన్నటువంటి ఆ అర్బన్ వాతావరణాన్ని చూసుకుని అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని దృష్టిలో పెట్టుకుని సేవా కార్యక్రమాలు రూపొందించుకుని తర్వాత తర్వాత మెల్లమెల్లగా సిటీస్ నుంచి టౌన్స్, టౌన్స్ నుంచి మండల హెడ్ క్వార్టర్స్కి, తర్వాత రూరల్ ప్రాంతానికి సేవా సేవా కార్యక్రమాలు విస్తరిస్తాయి. మానవ సంస్థ అనేది గ్రాస్ రూట్ లెవెల్ నుంచి రూరల్ ప్రాంతంలో అతి పేద వ్యక్తి యొక్క బాధని అర్థం చేసుకుని అక్కడ కార్యక్రమాలు విస్తరించుకుంటూ సమాజంలో మనం మిగతా పట్టణ ప్రాంతాలకి విస్తరించడం అనేది మానవత యొక్క ప్రత్యేకత. అంటే ఒక సామాన్యుడు ఎటువంటి ఆసరా లేనటువంటి వ్యక్తికి ఏం అవసరం అనేది అక్కడ నుంచి ప్రారంభించినటువంటి సంస్థ మానవతా సంస్థ యొక్క ప్రత్యేకత. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మానవతలో మరి ఈ కార్యక్రమంలో పాల్గొనడం కోసం కూడా, అట్లాగే మిగతా సర్వీస్ ఆర్గనైజేషన్స్ లో సభ్యత్వాలు అనేది వేల మీద ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ వాళ్ళకి చాలా కార్యక్రమాలు ఉంటాయి. కానీ మానవతా సంస్థకి ప్రత్యేకత ఏంటంటే అతి తక్కువ సభ్యత్వం, ఆరు వందల సభ్యత్వంతో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సేవ సేవలో భాగస్వాములు అవ్వచ్చు. అంటే ఒక రోజువారీ కూలీ దగ్గర నుంచి ఒక ఐఏఎస్ అధికారి వరకు కూడా ఈ దీంట్లో భాగస్వాములై సమాజంలో నా కష్టపడి సంపాదించిన సంపాదన సమాజ శ్రేయస్సు ఉపయోగపడుతుందనే ఆలోచన ఎప్పుడైతే మనిషికి వచ్చిందో తెలుసుకుని అతను సరైన మార్గంలో తీసుకురాగలుగుతాం. అదే విజేతలు అంటే మనుషులను ఓడించడం కాదు, మనసులను గెలవడం అని చెప్పేసి మానవతా సంస్థ ప్రగాఢంగా నమ్ముతుంది. మనుషులను ఓడించి నేను గొప్పవాడిని, ఆ సంస్థ అంటే గొప్ప కాదు, మనుషులందరూ నా వాళ్లే అనేది. లవ్ మూవ్స్ the world అంటారు. ఈ ప్రపంచాన్ని కదిలించే శక్తి ప్రేమకే ఉంది. ఆ ప్రేమతత్వం ద్వారా మన ప్రజలందరినీ కూడా దగ్గర చేసుకుని వాళ్ళలో ఉన్నటువంటి ఆలోచన మార్చి అందరూ కూడా ఒకటే కుటుంబం మానవులుగా మనం ఎన్ని అన్నీ ఉన్నా కూడా మనం అందరం కూడా మానవులుగా ఒకరికి అవసరం వచ్చినప్పుడు ఒకరు సహాయపడాలనేటువంటి ఆలోచనని, ఆ ఇంక్లూజివ్నెస్ అనేది వాళ్ళ సమాజంలో తీసుకురావడం వల్లనే ఉత్తమ సమాజాన్ని మనం నిర్మించుకోవాలనేది వ్యవస్థాపకుల యొక్క ఆలోచన. కాబట్టి అందరినీ కలుపుకోవడం, సమాజంలో అనేక సామాజిక కులాలు, మతాలు, ప్రాంతాలు, సామాజిక వర్గాలు అనేవి ఉన్నా కూడా అందరినీ ఏదో ఒక రూపంలో మానవతలో వాళ్ళని నదులన్నీ కలిసి సముద్రంలో ఎలా అయితే కలుస్తాయో మానవతా సంస్థలో ఎవరు అయినా కూడా ఏ భావజాలం ఉన్నా కూడా మానవతా సంస్థలో కలిపి ఒక అందరం కూడా ఒక మానవులు అనేటటువంటి ఒక ప్రేమ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయడం ద్వారా ఏదైతే నలభై యాభై సంవత్సరాల క్రితం ఇన్ని సౌకర్యాలు, ఇన్ని మరి శాస్త్రీయ పరిజ్ఞానం లేకపోయినా కూడా మన పెద్దలు చాలా ఆనందంగా ఆరోగ్యంగా బ్రతికారు. ఒక్కటే ఆ రోజు మనుషులు రావాలనుకున్నారు. ఏది వచ్చినా కూడా చుట్టూ నాకు ఏది అవసరం వచ్చినా కూడా డబ్బు అవసరం లేదు, మనుషులు ఉంటారు, నాకు ఏది కావాల్సిన చూస్తున్నారు. సంబంధ బాంధవ్యాలతో మనం అందరం కూడా రూరల్ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళమే. అందరం కూడా సంబోధన అక్క బావ అని చెప్పేసి కులమతాలకు అతీతంగా కూడా చేసుకునేవాడు, అందరూ కూడా ఆనందంగా బ్రతికేవారు. అలాగే జాయ్ ఆఫ్ షేరింగ్, ఏదన్నా కూడా నలుగురితోటి పంచుకునేవారు. ఇట్లాంటి ఆలోచనలన్నీ కూడా మనం తిరిగి మన శాస్త్రీయంగా ముందుకు పురోగమించినా కూడా విలువల పరంగా వెనక మన పెద్దలు ఏదైతే మనకి ఇచ్చారో ఆ విలువలు మళ్ళీ సమాజానికి అందించినప్పుడే మనం అనుకున్నటువంటి ఉత్తమ సమాజాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఏది ఏమైనా ఈ మానవతా స్వచ్ఛంద సంస్థ ద్వారా ఈరోజు నేను ఈ సన్మానం తీసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇందులో చాలా మందికి నేను తెలుసు, నేను మైక్ పట్టుకుని ఎంతో మంది సన్మానాలకి కార్యక్రమాలకి వ్యాఖ్యాతగా వ్యవహరించిన నేను గెస్ట్గా ఇక్కడ కూర్చుని చూడడం అంటే కొంచెం కష్టంగానే ఉంది. ఎన్నో కార్యక్రమాలకి వ్యాఖ్యాతగా చేశాను అని చెప్తున్నారు. ఏ విజయం కూడా అంత తేలికగా రాలేదండి. పద్దెనిమిది ఏళ్ళ వయసులో పెళ్లి చేసుకుని ఇద్దరు బిడ్డలకి తల్లి అయిన తర్వాత మళ్ళీ నేను చదువుకోవడం మొదలు పెట్టాను. డిగ్రీ చేసి, పీజీ చేసి, పండిట్ ట్రైనింగ్ చేశాను. నా కుటుంబ సభ్యుల సహకారం వల్ల నేను మళ్ళీ చదువుకోగలిగాను, గవర్నమెంట్ జాబ్ సాధించగలిగాను. అయితే కొన్ని కారణాల వల్ల ఆ జాబ్ నాకు రాకపోవడం, ఆ తర్వాత నేను ప్రైవేట్ స్కూల్స్లో జాబ్ చేయడం మొదలు పెట్టాను. స్వతహాగా మా ఇంట్లో అందరికీ పాటలు పాడే అలవాటు ఉంది. మా కుటుంబం మొత్తం బాబాయిలు, నానమ్మ, తాత, అత్తలు అందరూ పాడేవాళ్లే. సో చిన్నప్పటి నుంచి పాడడం అనేది మా ఇంట్లో ఒక ఆనవాయితీ.
అలా మా అమ్మగారు పక్కన కూర్చోబెట్టుకుని ఇంట్లో నాన్నతో అందరితో పాటలు పాడుతూ ఉండడం వల్ల బయటకు వెళ్ళి నేర్చుకునే అవసరం లేకుండానే పాటలు పాడు. సశాస్త్రీయంగా నేను పాటలు నేర్చుకోలేదు, కానీ పాడడం అయితే వచ్చింది. మరి అదేవిధంగా ఒకే ఒక కూతురు కావడంతో బయటికి పంపించి ఎక్కడికైనా పంపించాలి అంటే సహజంగా తల్లిదండ్రులకి భయం ఉంటుంది. మరి అదేవిధంగా నన్ను ఎక్కడ నేర్చుకోవడానికి కూడా ఉంది. కానీ నాకేమో అది నేర్చుకోవాలి, డాన్స్ చేయాలి అని ఇంట్రెస్ట్ ఉంది. అది కూడా టీవీలో చూసి నేర్చుకోవడం, అన్నీ కూడా ఏకలవ్యుడిలాగా నా సొంతగా నేను ప్రయత్నం చేయడం, నేను నేర్చుకోవడమే చేశాను. మరి అలా అనేక కార్యక్రమాలు పిల్లలకి పాటలు నేర్పించడం, దేశభక్తి గీతాలు నేర్పిస్తూ స్కూల్లో పిల్లలకి డాన్స్ నేర్పిస్తూ ఉండేదాన్ని. మరి అనుకోకుండా రెండు వేల పదిహేనులో అప్పటి డిఈఓ గారు మధుసూదన్ రావు గారు నా పాట విని, మీరు చక్కగా పాడుతున్నారు, మన ప్రభుత్వ కార్యక్రమాలకి మా తెలుగు తల్లి పాడడానికి ఒక సింగర్ కావాలి రండి అని చెప్పన్నప్పుడు, మరి రెండు వేల పదిహేను నుంచి మా తెలుగు తల్లి పాడుతూ ఉన్నా ఎంతలా అయిందంటే మా తెలుగు తల్లి నీలిమ కాస్త మా తెలుగు తల్లి నీలిమ అనేలాగా ఎక్కువగా నాకు పేరు వచ్చింది మా తెలుగు తల్లి పాటతోనే. మరి ఆ తర్వాత రెండు వేల పదహారు నుంచి వ్యాఖ్యాతగా చేయడం మొదలుపెట్టాను. ఏ మళ్ళీ చెప్తున్నాను, ఏ విజయం కూడా అంత ఈజీగా రాలేదండి. ఈ క్రమంలో నేను ఎన్నో అవమానాలు పొందాను. ఒక ఆడపిల్లని ఎదుర్కోవాల్సిన అన్ని రకాల వివక్షలు ఎదుర్కొన్నాను. కానీ అది చెయ్యాలి అన్న తపన, నన్ను ఎందుకు ఆపుతారు, నేను చెయ్యాలి అన్న ఒక పట్టుదలతో కష్టపడ్డాను కాబట్టి ఈరోజు ఇక్కడ నిలబడ్డాను. మల్లె పూదండ మా కన్న తల్లికి మంగళారతులు, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్చస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.